Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట రైల్వే స్టేషన్లో పినాకిని ఎక్స్ప్రెస్ రైలును తాత్కాలికంగా నిలిపివేశారు. సూళ్లూరుపేట తడ మధ్యన ఉన్న పాముల కాల్వ వద్ద ఉన్న రైల్వే బ్రిడ్జికి అత్యవసర మరమ్మతులు చేపట్టాల్సి రావడంతో పినాకిని ఎక్స్ప్రెస్ను నాయుడుపేట రైల్వే స్టేషన్లో తాత్కాలికంగా నిలిపివేసినట్లు నాయుడుపేట స్టేషన్ మాస్టర్ చిరంజీవి వివరించారు. బ్రిడ్జ్ మరమ్మతుల కారణంగా ప్రస్తుతం ఆ మార్గంలో ఒకే లైన్లో రైళ్ల రాకపోకలను నిర్వహిస్తున్నారు. దీనివల్ల రైళ్ల రాకపోకలకు కొంత అంతరాయం ఏర్పడింది. పినాకిని ఎక్స్ప్రెస్ రైలును నాయుడుపేట స్టేషన్లో నిలిపివేయడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. రైలు ఎప్పుడు బయలుదేరుతుందో తెలియక స్టేషన్లోనే చాలాసేపు గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొంతమంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించారు. మరమ్మతు పనులు పూర్తయిన తర్వాత రైలు సర్వీసులు యథావిధిగా కొనసాగుతాయని, ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని స్టేషన్ మాస్టర్ తెలిపారు. బ్రిడ్జ్ మరమ్మతులను వీలైనంత త్వరగా పూర్తి చేసి రైలు సర్వీసులను పునరుద్ధరించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం.
ఇక్కడ రేపు ఈవారు నువ్వు వీడియో తెచ్చుకుంటే.
Okay. Very sweet good morning to Naidupeta and beloved passengers. నా పేరు చిరంజీవి, స్టేషన్ సూపరింటెండెంట్ నాయుడుపేట. ఈరోజు పినాకిని పదకొండు గంటలకి మన నాయుడుపేటలో, మా విజయవాడ నుంచి చెన్నై వెళ్ళే పినాకిని ఎక్స్ప్రెస్ పదకొండు గంటలకి వచ్చి ఆగింది. స్టిల్ ఇంకా స్టార్ట్ చేయలేదు. కారణం ఏంటంటే తడ సూళ్లూరుపేట మధ్యలో kilometre one seventy eight bar fourteen and one seventy nine bar seventy nine bar twelve, seventy eight bar fourteen and seventy nine bar twelve అంటే మనకు పాముల కాలువ వస్తుంది సూళ్లూరుపేట. ఆ పాముల కాలువలో బ్రిడ్జి మనం గెరండాలు అంటాం పాత రోజుల్లో. ఆ స్టీల్ గడ్డర్స్ రీప్లేస్ చేయడం వరకు కారణంగాను డౌన్లో ఉన్న బండ్లని అప్ లైన్లో తీ తీయడం వల్ల ఈ పినాకిని అప్పటి వరకు రెగ్యులేట్ చేయడం జరిగింది. ప్యాసింజర్కి కలిగిన చదువు ఇన్కన్వీనియంట్ కొరకు మనము వాటర్ ఫెసిలిటీ అన్నీ ఆల్రెడీ ప్లాట్ఫామ్లో ఉన్నాయి. ఎవరైనా వెయిట్ చేయాల్సిన ప్యాసింజర్స్, లేడీ ప్యాసింజర్స్ వెయిటింగ్ హాల్ తెరిచి ఉంచబడింది. ప్యాసింజర్స్ కావాల్సిన అన్ని సదుపాయాలను కల్పించడం జరిగింది. మామూలుగా ఈ బ్లాకు రాత్రి ఒకటి పది నుంచి తొమ్మిది పది వరకు ఇచ్చింది. కానీ బ్లాక్ ఫే బరస్ట్ అవడం వల్ల బ్లాక్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. డౌన్లో already sixty ninety three double two six four three కోరమాండలు నెల్లూరు లోకలు డ double six zero five one, Ganga Kaveri two double six nine. ఈ బండ్లు ఆల్రెడీ డౌన్ లైన్లో వస్తున్నా, డౌన్ లైన్లో రాంగ్ లైన్లో డౌన్ లైన్ ట్రైన్స్ అప్ లైన్లో రాంగ్ లైన్లో రావడం జరిగింది. ఈ నాలుగు బండ్లు అప్ లైన్లో తీసుకొని పంపించడం వల్ల అప్లో వచ్చే బండ్లను ఇక్కడ ఆపడం జరిగింది. ఆ కారణంగానే పినాకిని రెగ్యులేట్ చేసింది. దాదాపు పన్నెండుకి రీచ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తామని మా పై అధికారులు చెప్పడం ప్రకారంగా పన్నెండుకి స్టార్ట్ చేస్తాము. One hour so around ఇది ఒక వన్ అవర్ దాకా నాయుడుపేటలో రెగ్యులేట్ చేయడం జరిగింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.